ప్రపంచవ్యాప్తంగా పసిడి వెండికి ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. బులియన్ మార్కెట్లో ఒక్కోసారి ధరలు పెరిగితే మరికొన్నిసార్లు తగ్గుతూ వస్తుంటాయి. అయితే ఇటీవల కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా pasidi dharalu పెరిగాయి. గత నెల లక్ష మార్కు దాటిన pasidi dharalu ఆ తర్వాత తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. ఇటీవల తొంభై ఐదు వేలకు దిగివచ్చిన pasidi dharalu ఆ తర్వాత కొన్ని రోజుల్లోనే తొంభై ఎనిమిది వేల వరకు చేరాయి. తాజాగా బంగారం ధరలు స్వల్పంగా పెరగగా వెండి ధరలు స్వల్పంగా తగ్గాయి. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం పలు వెబ్సైట్లలో నమోదైన ధరల ప్రకారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలుగా ఉంది. బంగారం పది గ్రాములపై పది రూపాయల మేర ధర పెరిగింది. వెండి కిలో వంద రూపాయల మేర తగ్గి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. హైదరాబాద్ లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర తొంభై ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు ఉండగా ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల రెండు వందల పది రూపాయలుగా ఉంది. మరోవైపు కిలో వెండి ధర లక్ష పదివేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంది. విజయవాడ, విశాఖపట్నంలో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి.